యుద్ధం లేని ప్రపంచాన్ని ఊహించుకోండి. నేరము ద్వేషము లేనటువంటి ప్రపంచాన్ని, బీదరికం అనేదే లేకుండా అందరికీ ఉండడానికి ఇల్లు ఉన్న చోటుని, ప్రకృతి విపత్తులనేవి లేని ప్రపంచాన్ని, అన్యాయం భేదభావములనేవి లేని ప్రపంచాన్ని మీరు ఊహించుకోండి. చింత భయం లేని జీవితాన్ని మీరు ఊహించుకోండి. అటువంటి సమయం రాబోతోంది. ప్రపంచం పరిపూర్ణమైన సమన్వయంతో ఉండడం. ఒక రోజున మనం కష్టాలను సహించనవసరం లేకుండా పూర్ణ శాంతి సంతోషాలతో జీవించే జీవితాన్ని పొందే సమయం ఆ రోజు మీరు అనుకున్న దానికంటే త్వరగా మొదలవగలరు. ఇది మిలీనియం, రాబోయే వెయ్యేళ్ల రాజ్యం. ఈనాటి నీ రాజ్యం వచ్చునుగాక అనే సందేశంలో డాక్టర్ డేవిడ్ జెర్మియా మిలీనియంలోనికి దృష్టిని సారించబోతున్నారు. జీవిత మలుపు కార్యక్రమంలో ఆ సందేశాన్ని కొన్ని క్షణాల్లో చూడగలరు. జీవిత మలుపు అనే కార్యక్రమం చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు నీ రాజ్యం వచ్చునుగాక అనే సందేశంతో డాక్టర్ జెర్మియా వస్తున్నారు.
వరల్డ్ వార్ వన్ పరిణామాల తర్వాత రెడ్ క్రాస్ అమెరికన్ యంగ్ మెన్ని యూరోప్కి వెళ్ళి అక్కడ బాధపడుతున్న వారికి సహాయం చేయడానికి రిక్రూట్ చేసింది. మిసోరీ నుంచి వచ్చిన ఒక ఫామ్ బాయ్ విషన్ని క్యాచ్ చేశాడు. అప్లై చేయడానికి చాలా చిన్నవాడు అయితే సర్టిఫికెట్ మీదున్న తన డేట్ ఆఫ్ బర్త్ని మర్చిపోయి రెడ్ క్రాస్లో జాయిన్ అయ్యేలా మేనేజ్ చేసి ఫ్రాన్స్లో ఒక అంబులెన్స్లో డ్రైవర్గా జాయిన్ అయ్యాడు. అక్కడ ఉండగా అతను ఫ్రెంచ్ డిజైన్ మరియు ఆర్కిటెక్చర్, దాని ఎలిగెన్స్, చామ్ని చూసి ప్రేమలో పడిపోయాడు. అదంతా కూడా అతను ప్యాలెస్ల ఆర్నెట్ చేంబర్స్లోనూ, వెర్సే గార్డెన్స్లోనూ, గ్యాలరీల్లోనూ పెయింటింగ్స్ వల్లనే. అది అతనికి మ్యాజిక్లా ఉంది, ఎంతో అద్భుతంగా అనిపించింది. తరువాత ఈ యవ్వనస్తుడు యూరోపుకి వెళ్లి తన భార్యతో కలిసి ఫ్యాంటసీ లోకాలను సృష్టించే కలల్ని కొనసాగించాడు. రాజులు రాణులతో నిండిన భూములు, క్యాజిల్స్, ప్యాలెస్లు, హీరోలు, విలన్లు, మంత్రముగ్ధుల్ని చేసే రాజ్యాలతో సహా. ఈనాడు మీరు గాని వాల్ట్ డిస్నీ థీమ్ పార్క్స్ని విజిట్ చేస్తే అన్ని చోట్ల రాయల్టీని చూడగలరు. Mufasa, the Lion King, the Little Mermaid of King Triton, Queen Lear, Prince Charming మరియు స్నో వైట్, ఇంకా సిండరెల్లా, ఏరియల్, జాస్మిన్ లాంటి రాజకుమార్తెలందరూ కూడా. ఇప్పుడు ప్రజలు డిస్నీ పార్క్స్ని భూమి మీద ఉన్న హ్యాపీయెస్ట్ చోట్లు అని అంటారు. అయితే అదంత నిజం కాదు. అంటే ఖరీదైన టికెట్లు కూడా ఉన్నాయి.
పెద్ద పెద్ద లైన్లు ఉంటాయి. మీరు ఎప్పుడైనా వెళ్ళుంటే తెలుస్తుంది, అలసిపోయిన పిల్లల్ని మేనేజ్ చేయడానికి పేరెంట్స్ ఎంత కష్టపడతారు. అయినా పిల్లలు వెళ్లాలని అనుకుంటారు. ఎందుకంటే రాయల్టీ బాగున్న చోటు అనేది ఉండాలని అనుకున్నందున రాజుల అవసరం ఉందని, అప్పుడు సంతోషం రాజ్యమేలాలి అని. సిఎస్ లూయిస్ చెప్పారు, ఈ లోకాలను మనం కోరుకోవడం అనేది మానవ హృదయంలోని నిజమైన కోరికను తెలియజేస్తుంది అని. ప్రతిదీ ఉండవలసినట్లు ఉన్న లోకం ఒకటి కావాలి అని. కల్పితాల వెనుక ఆయన అన్నారు, చివరి వాస్తవత ఒకటుందని, అది ముందుకు మరియు పైకి లాగుతుందని. మనం అందరం అటువంటి లోకాన్నే కోరుకుంటాము. ఇప్పుడు మనం నివసిస్తున్న లోకాన్ని చూసి మనం గుర్తిస్తాము. కనీసం నా దృష్టికోణం నుంచి ఇంత చెడుగా ఎన్నడూ ఉండడం నాకు గుర్తులేదు. సెకండ్ వరల్డ్ వార్ చివరిలో నేను ఈ లోకంలోనికి వచ్చాను. అయితే యుద్ధ సమయంలో కూడా ఒక ఉత్సాహం, దేశభక్తి ఉన్నాయి, మన దేశాన్ని రక్షించుకోవాలి అని. ఇప్పుడు మరొక యుద్ధం చెయ్యాలి అంటే ఆశ్చర్యపోవలసిందే, ఎవరైనా వెళ్ళి చేస్తారా అని. ఈనాడు మన ప్రపంచంలో జరిగే విషయం ఎలా కనిపిస్తుందంటే డౌన్ గ్రేడ్గా ఉంది. మనం నిరీక్షించాలని అనుకునేది కాదు. మీకు తెలుసా, అందరూ అంటారు మనం ప్రతిదీ మంచిగా చేస్తే ప్రపంచం మరింతగా బాగవుతుందని. మన ప్రపంచం బాగవడం లేదు. మన హృదయంలో మనకు తెలుసు, బైబిల్ చెప్తోంది రాబోయే ఈ నూతన లోకం కొరకు మూలుగుతూ ఉన్నామని. ఆయన పుస్తకం మిరకల్స్లో లూయిస్ దానిలా వివరించారు, మనిషి ఊహ మీద పడుతున్న ఫోకస్ లేని నిజమైన స్వప్నము అని. వేరుగా చెప్పాలంటే ఈ లోకము కొరకు వెయ్యేళ్ల రాజ్యమును గురించి కలగంటాము, ఎందుకంటే అక్కడ నిజంగా మంచి లోకము ఉంటుంది. ఎలాగోలా మన మనస్సుకు తెలుసు, బైబిల్ నుంచి కూడా మనకది తెలుసు, ఒక మంచి ప్రపంచం రాబోతోంది. నేను పరమును గురించి చెప్పడము లేదు, నేను భూమి మీద ఒక మంచి ప్రపంచం గురించి చెప్తున్నాను. ఈరోజు మీకు వెయ్యేళ్ల పరిపాలనను గురించి చెప్పబోతున్నాను. ఒక గొప్ప మహిమ కల రాజుతో, సంతోషకరమైన ఉన్నతమైన వారితో నిండి ఉన్న భూమిని పాలిస్తూ వారిలో క్రైస్తవులైన మీ అందరూ కూడా ఉంటారు. గత ఏడాది సమయంలో నేను తీసుకుని పోబడ్డం మీద ఫోకస్ నుంచాను. ర్యాప్చర్లో యేసుక్రీస్తు తిరిగి రావడం. అప్పుడు మనము ప్రభువుని కలవడానికి పైకి వెళ్తాం. ఆ తరువాత భూమి ఏడేళ్ల శ్రమలు అనుభవిస్తుందని మనకు తెలుసు. హార్మగిద్దోను చివరి యుద్ధానికి దారితీస్తుంది అని. అప్పుడే యేసు ఆకాశమందు మెరుపులా ప్రత్యక్షమవుతాడు. ఒలీవల కొండ మీదకు తిరిగి వచ్చి యెరూషలేం పట్టణంలోనికి ప్రవేశిస్తూ ఆయన రాజ్యమును స్థాపించుతాడు. ప్రకటన గ్రంథము పంతొమ్మిది క్రీస్తు రాకడను వివరిస్తుంది మరియు హార్మగిద్దోను యుద్ధంలో క్రీస్తు విరోధి ఓటమిని గురించి. తరువాత ప్రకటన గ్రంథము ఇరవైని చూస్తే ఇలా ఉంటుంది. మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకుని అగాధము యొక్క తాళపు చెవిగల ఒక దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకుని వెయ్యి సంవత్సరములు దానిని బంధించి అగాధములో పడవేసి ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అంతటి సింహాసనములను చూచి తిని వాటి మీద ఆసీనులై ఉండు వారికి విమర్శ చేయుటకు అధికారము ఇవ్వబడెను. వారు బ్రతికిన వారే వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ఒక మిలేనియం. ఆ పదానికి అర్థం అదే. మిలే వెయ్యి, ఇనస్ ఏళ్ళు. క్రీస్తు తిరిగి ఈ భూమి మీదకు వస్తాడు అని వచనం చెబుతుంది. అప్పుడు వెయ్యి సంవత్సరములు ఆయన ఈ భూమి మీద పరిపాలించుతాడు. అది ఎంతో మంచి అనుభవం అవుతుంది. పాపము జరగక ముందు ఆయన మన కొరకు ఉద్దేశించిన భూమిగా అది ఉంటుంది. ఆదాము హవ్వలు పాపము చేసిన తర్వాత వచ్చిన శాపములన్నింటినీ అది మార్చివేస్తుంది. వేరే ఏ లోకము లేనట్టుగా అది ఉంటుంది. నేను ఇంతగా ఎన్నడూ ఆలోచించలేదు. మీలో చాలా మందిలాగా నేను మిలేనియంని గురించి ఆలోచించినప్పుడు భవిష్యత్తులో దాన్ని దాటవేసి అంటారు, ఆ అది ఎప్పటికో, దాని గురించి నేను అంతగా తెలుసుకోని అవసరం లేదు, అది ఎప్పుడో భవిష్యత్తులో జరగబోయే విషయమని. అయితే ఆగి నోట్ చేసుకోండి. ర్యాప్చర్ ఈ రోజే అయితే ఏడేళ్ల లోపల మీరు ఇంకా నేను మిలేనియంలో ఉంటాం, క్రీస్తుతో కలిసి అందమైన ఈ నూతన భూమి మీద రాజ్యము చేస్తూ. అది ఎంత అద్భుతంగా ఉంటుందో మీరు ఊహించుకోలేని ప్రపంచం వెయ్యి సంవత్సరముల వరకు. మీరు అనవచ్చు, కానీ మనం దీన్ని స్టడీ చేయడం నిజంగా అంత ముఖ్యమంటారా అని. మీకు విషయం చెప్తాను, నేను తెలుసుకున్నది. బైబిల్ దేని గురించైనా ఎక్కువగా చెప్పినప్పుడు మీరు దాన్ని ఎక్కువగా స్టడీ చేయడం మంచిది. బైబిల్లో వేరే ఏ విషయం కంటే కూడా ఎక్కువగా మిలేనియంని గురించే ఎక్కువ సమాచారం ఉందని మీకు తెలుసా? అది నమ్మడం కష్టమే. బహుశా మీకు అది తెలీదు, ఎందుకంటే ఎక్కువ సమాచారము మైనర్ ప్రవక్తల్లో దాచిపెట్టబడి ఉంది. యెషయా, యెహెజ్కేలు మరియు ఇంకొంచెం కొత్త నిబంధనలోనూ ఎక్కువగా పాత నిబంధనలోనూ ఉంది. దానికి మనము కావలసినంత గమనాన్ని ఇవ్వాలి, ఎందుకంటే మనం పొటెన్షియల్గా కేవలం ఏడు సంవత్సరాలే స్వయంగా ఈ రాజ్యపు అనుభవాన్ని పొందడానికి దూరంగా ఉన్నాం. మనం బహుశా క్రీస్తుతో పాటు ఏడేళ్ల లోపే ఈ భూమి మీద రాజ్యపాలన చేయవచ్చును. అది నా వయసులో నాటుకున్నప్పుడు నాకు గుర్తుంది, నేను గుర్తించాను దీని గురించి కొంతమందికి చెప్పాలి అని. ఇది అద్భుతమైన ఆలోచన. ఈ సమయం ఈ భూమి మీద బైబిల్ ప్రకారముగా సంతోషకరమైన సమయంగా ఉంటుంది. యెషయా దానిలా చెప్పాడు, మీరు సంతోషముగా బయలు వెళ్ళుదురు, సమాధానము పొంది తోడుకుని పోబడుదురు, మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును. మిలేనియం గ్లోబల్ పీస్ సమయం అవుతుంది. యెషయా చెప్పాడు, జనములు వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటలను మచ్చుకత్తులుగాను సాగగొట్టుదురు. జనము మీదికి జనము ఖడ్గమెత్తకయుండును, యుద్ధము చేయ నేర్చుకునుట ఇక మానివేయును. ఆ పైన యుద్ధము చేయ నేర్చుకొనమని బైబిల్ మనకి చెప్తోంది. ఎటువంటి ఆయుధాలు అప్పుడు ఉండవు, గన్స్ అనేవి ఉండవు, యుద్ధ పనిముట్లనేవి ఉండవు. బైబిల్ చెప్తోంది మనం వాటన్నిటినీ తీసుకుని వ్యవసాయము చేసేవాటిగా మలుస్తాము అని. యుద్ధ భయం లేని ప్రపంచాన్ని మీరు ఊహించుకోగలుగుతారా? అప్పుడు ఆ సమయము సంపద సమయముగా ఉంటుంది. మిలేనియంలో అందరూ సమృద్ధి చెందుతారు. దీన్ని వినండి, యోవేలు గ్రంథము నుండి. గడ్డి బిళ్లలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును, కొట్టు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షరసమును క్రొత్త తైలమును గానుగులకు పైగా పొర్లిపారును. ఇప్పుడిది వ్యవసాయపు కమ్యూనిటీ అని గుర్తుంచుకోండి. అంటే సమృద్ధిని అలాగే వివరిస్తారు. అయితే ఇక్కడ మరొకటి ఉంది. బైబిల్లో వెయ్యి సంవత్సరముల రాజ్యంలో చెప్తుంది, కోయువారు దున్నువారి వెంటనే ఒత్తురు. వేరుగా చెప్పాలంటే ఒకడు విత్తనము చల్లి వెనుదిరిగి చూచినంతనే కోయువారిని చూస్తాడు. ఇద్దరూ పోటీ పడుతూ వెళ్తారు, విత్తువాడును మరియు కోయువాడును. ఎందుకంటే వెయ్యేళ్ల రాజ్యములో దేవుడు నేలను అంతగా ఆశీర్వదిస్తాడు. భూమి మీద ఉత్పన్నమయ్యే పంటలతో కష్టం మీద పోటీ పడగలరు. తరువాత ప్రకృతిలో సమన్వయ సమయం అనేది ఉంటుంది. అందరూ ఎప్పుడూ నన్ను ఈ ప్రశ్న అడుగుతుంటారు, పరలోకంలో జంతువులు అనేవి ఉంటాయా అని. మేము ఒక జీవిత మలుపులో ఒక చిన్న టెస్ట్ని చేశాం. కొన్నేళ్ల క్రితం ఒక సిరీస్ని చేస్తున్నప్పుడు కొన్ని ఈమెయిల్స్ని పెట్టాము, దేనికి ఎక్కువ స్పందన వస్తుందని. ఆ ఈమెయిల్స్లో ఒక ప్రశ్న ఏమిటి అంటే, పరమలో జంతువులు ఉంటాయా అని. దానికి వేరే ఏ ప్రశ్న కంటే కూడా ఐదు రెట్లు సమాధానం ఇచ్చారు తెలుసా. అది ఆసక్తికరంగా ఉంది, ఎందుకంటే ఇప్పుడున్న స్టాటిస్టిక్స్లో పశు వైద్యులకు అండర్ సప్లై ఉందని తెలిసింది. అందరికీ ఒక కుక్క ఉంది, నా దగ్గర రెండు ఉన్నాయి. అందరి వద్ద యానిమల్స్ ఉన్నాయి. మనం ఊహించలేం. ఆ విషయంలో నేను మీకు హెల్ప్ చేస్తాను. ముందుగా మిలేనియం అనేది పరమునకు ముందున్నదైతే యెషయా పదకొండు ఇలా చెప్తుంది, తోడేలు గొర్రెపిల్ల వద్ద వాసము చేయును, చిరుతపులి మేకపిల్ల వద్ద పండుకొనును. నా పరిశుద్ధ పర్వతమందంతటను ఏ మృగమును హాని చేయదు, నాశము చేయదు. అది నమ్మడం కష్టమే. జంతువులన్నీ సమాధానంతో ఉంటాయి. ఆ సమయం ఎలా ఉంటుందంటే జంతువులు కూడా సమాధానంతో కలిసి ఉంటాయి. అది ఆత్మిక పునరుజ్జీవనపు సమయంగా ఉంటుంది. సముద్రము జలముతో నిండి ఉన్నట్టు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానంతో నిండి ఉండును. నేను ఒకటి చెప్పబోతున్నాను, అది మీకు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. చాలామంది చెప్పాలంటే మనము పిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఈ సమయము రావాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాము. మనం అది గుర్తించము కూడా. మీరు గుర్తించారా? యేసుక్రీస్తు వెయ్యి సంవత్సరముల రాజ్యము యేసు మనకు నేర్పించిన ప్రార్థన చివరిగా నెరవేర్చే ప్రార్థన అని. నేను దీన్ని చదువుతాను, అందరూ వినండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, అధికారము, మహిమ ఎప్పటికీ నీవే. ఆమెన్. ఇప్పుడు వెనక్కి వెళ్లి ప్రార్థన మొదట్లో ప్రార్థించేది చూద్దాం. నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. ప్రతిరోజు మిలియన్ల మంది క్రైస్తవులు వందలాది భాషలలో ప్రభువు ప్రార్థనను చేస్తారు, వేలాది వేరైన సెట్టింగ్స్ మరియు పరిస్థితుల్లో కూడా. అంటే అలా రెండు వేల సంవత్సరాల నుండి చేస్తున్నారు. వేరే ఏ ప్రార్థన అంతగా చెప్పబడదు, ఎంతో అర్థవంతంగా చేయబడుతుంది, ఎంతో అర్జెంటుగా అవసరమైంది. ఇప్పుడు కూడా మీరు ఈ సందేశాన్ని వింటుండగా ఎవరో ఒకరు ఎక్కడో చోట ప్రభు ప్రార్థనలోని అరవై ఆరు మాటలను ప్రార్థిస్తూనే ఉన్నారు. మనం ప్రార్థించినప్పుడు నాది ఒక సలహా, నీ రాజ్యము వచ్చుగాక అని మనం రెంటి కోసం ప్రార్థిస్తున్నాం. మన హృదయాలలో దేవుని రాజ్యము రావాలని ప్రార్థిస్తున్నాం. మరియు వెయ్యేళ్ల రాజ్య సమయము అని పిలువబడే ఈ కాలము భూమి మీద రావాలని ప్రార్థిస్తున్నాము. మన ముందున్న వెయ్యి సంవత్సరముల రాజ్యము. మన ప్రభువు రాజ్యము రావడానికి రెండు దశలు ఉన్నాయి. మొదటిది కృపారాజ్యపు ప్రస్తుత వాస్తవికత. ప్రభువు యేసుక్రీస్తు సంఘము మనము దేవుని రాజ్యములో ఒక భాగము. ఇప్పుడు దేవుని రాజ్యము మన హృదయాల్లో ఉంది. మనం ఏ ఫిజికల్ రాజు అధీనంలో లేము, పరలోకపు రాజు అధీనంలో ఉన్నాము. రాజ్యము మన హృదయాల్లో ఉంది. దేవుని రాజ్యమును వివరించడానికి బైబిల్ స్కాలర్స్ యూజ్ చేసే ఒక ఫ్రేజ్ని మీకు పరిచయం చేస్తాను. అది ఇలా ఉంటుంది: ముందే ఉంది కానీ ఇంకా రాలేదు. రాజ్యము ఇప్పటికే మన హృదయంలో ఉంది, కానీ భూమి మీదకి ఇంకా రాలేదు. ఏదో ఒక రోజున యేసు తిరిగి వచ్చినప్పుడు, శ్రమలు ముగిసినప్పుడు క్రీస్తు ఈ భూమి మీద ఆయన రాజ్యమును స్థాపిస్తాడు. అది ప్రభు ప్రార్థనకు చివరి జవాబు అవుతుంది. పరలోకమందున్నట్లుగా భూమి యందు నీ రాజ్యము వచ్చుగాక. దేవుని వాక్యము చెప్తుంది ఏమనంటే, దేవుని రాజ్యము ప్రస్తుత ఆత్మికమైన వాస్తవికత అని. అదే సమయంలో క్రైస్తవులమైన మన అందరి కొరకు దేవుడు ఏర్పరిచే ఒక వారసత్వం అది. క్రైస్తవులందరూ మిలేనియంలోనికి వెళతారు. చివరికి ఆ రాజ్యములో పాపము ఉంటుంది. ప్రజలు దాని గురించి ఆశ్చర్యపోతారు. అయితే మీలో ఎంతమందికి తెలుసు, మీరు క్రైస్తవులైనందున తప్పనిసరిగా మీకు క్రైస్తవ బిడ్డలు ఉండరు అని? కాబట్టి వాళ్ళు మిలేనియంలోనికి వెళ్ళినప్పుడు వారికి కొంతమంది పిల్లలు ఉంటారు, వారు విశ్వాసులు కారు. కొంతమంది దేవునికి ఎదురు తిరుగుతారు, కనుక అక్కడ పాపము ఉంటుంది. అయితే వెంటనే కేర్ తీసుకోబడి రాజైన యేసు చేత డీల్ చేయబడుతుంది. ఇలా ప్రార్థించినప్పుడు నీ రాజ్యము వచ్చుగాక, పరమనందువలనే భూమి యందును నీ చిత్తము నెరవేరునుగాక అని. ఇదే దేవుడు పాలించడానికి ఒక పిటిషన్. ఇది మన హృదయంలో ఉన్న స్థితి. నేను చెప్తున్న ఆకలి ఇది. దేవా, ఈ లోకం గందరగోళంగా ఉంది, నీవు వచ్చి అధికారం తీసుకుంటావా?
నీవు వచ్చి ఈ లోకాన్ని సృష్టించినప్పుడు ఎలా ఉండాలని ఆశించావో పాపం ప్రవేశించడానికి ముందు అలా చేయవా? దేవుని రాజ్యము సమీపంలో ఉంది అన్న సువార్తలో యేసు తన బోధనా పరిచర్యను మొదలుపెట్టాడు. ఆయన చెప్పాడు, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనస్సు పొందుడి. ఆయన అన్నాడు, చిన్న బిడ్డలను నా వద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే. ఆయన అన్నాడు, దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది. ఇప్పుడు అది ఉన్నది అక్కడే. పిలాతు ఎదుట నిలబడి ఆయన ఇలా అన్నాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైంది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నా సేవకులు పోరాడుదురు. యెరూషలేములో మేడ మీద గదిలో నూట ఇరవై మంది శిష్యుల మీదకు పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు, క్రీస్తు ఆరోహణుడైన కొంత సమయం తర్వాత సంఘము సడన్గా ఉనికిలోనికి వచ్చింది. రాజ్యము అనే మాటకు అర్థం రాజు అధికారము కలది. కాబట్టి మీరు యేసుక్రీస్తుని ఒప్పుకుంటే ఈ రోజున మీరు రాజ్యంలో ఉన్నట్టే. నాకు గుర్తుంది, నా జీవితంలో ఒక కాలం నుండి వెళ్తున్న సమయం కొన్నిసార్లు నేను అనుకున్నవి అనుకున్నట్టుగా ఎందుకు జరగడం లేదో తెలుసుకోవడానికి ట్రై చేయడం. అప్పుడు నాకు ఈ ఆలోచన వచ్చింది, నేను ప్రార్థించవలసి ఉందని, నీ రాజ్యము వచ్చుగాక, పరలోకమందు వలనే భూమి యందును నీ చిత్తము నెరవేరునుగాక అని. మీ జీవితం ప్రతిబింబించే స్థితికి చేరాలని ట్రై చేయడం అంటే ఎంతో కష్టమని, మీ జీవితం పరములో ఉన్నట్టుగానే భూమి మీదను ఉండాలి అని. కమాన్ నౌ, చాలా పెద్ద గ్యాప్ ఉంది కనుక కొంచెంగా దాన్ని అంగీకరిస్తున్నారు, మీ జీవితంలో అందులో కొంత ఉందని, కానీ పూర్ణంగా ఎన్నడూ లేదని. పరలోకము వలనే నీ రాజ్యము భూమి యందు ఎన్నడూ మీరు పొందలేరు, మనము రాజ్యమునకు చేరుకున్నంత వరకు. అయితే మన హృదయంలో రాజు ఉంటాడు, ఆయనే హెల్ప్ చేస్తాడు. దేవుని యొక్క ఈ గొప్ప రాజ్యము లోకమంతటా వ్యాపించి ఉంది. ప్రతి జనాంగము భాష కలిగిన విశ్వాసాలతో చేయబడింది. ఎదగడం కొనసాగుతుంది. ఒక రోజున అందరము కూడా రాజ్యంలోనికి ప్రవేశిస్తాము. అప్పుడు రాజు యేసు అక్షరాలా మనకు శారీరకంగా మన రాజుగా ఉంటాడు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఆయన ప్రెసిడెంట్గా ఉంటాడు, దావీదు వైస్ ప్రెసిడెంట్గా అని. మీకు ఆ విషయం తెలుసా? మీరు అనవచ్చు, దాని గురించి నేను ఎందుకు కేర్ చేయాలి అని. ఎందుకంటే బైబిల్ చెప్తోంది, రాజ్యంలో మనకు జరగబోయేది మనం ఎలా అడ్మినిస్ట్రేట్ చేసి యేసుకు రాజ్యంలో హెల్ప్ చేస్తామో అది ఈ వచనం మీద ఆధారపడి ఉంది. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. కాబట్టి బైబిల్ మనకేం బోధిస్తోంది అంటే, ఈ లోకంలో మీ పనిని మీరు ఎలా చేస్తారో రాజులకు రాజు మీ హృదయంలో ఉండగా అదే తీర్మానిస్తుంది మీరు రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు ఎటువంటి బాధ్యతను పొందుతారన్నది. వేరుగా చెప్పాలంటే, కొంతమంది ప్రజలు మీరు రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు గొప్ప హోదాలలో ఉండడం చూసి ఆశ్చర్యపోబోతున్నారు. నేను మీరు అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తున్నాను. ఇప్పుడు మనము జీవించే విధానం మనం రాజ్యమునకు చేరుకున్నప్పుడు ఏమవుతుందో తీర్మానిస్తుంది అని. మనం ఏం చేస్తామో రాజు ఒక సర్దుబాటుని చేస్తాడు, ఆయన ఒక నిర్ధారణ చేస్తాడు. అలా చేయడానికి ఆయన ఎవరిని హైర్ చేసుకోని అవసరం లేదు, ఎందుకంటే ఆయనకు అందరినీ గురించి తెలుసు. ఆయన రాజ్యమునకు ఎక్కువగా మనం హెల్ప్ చేయగలమో ఆ చోటుకు ఆయన వెంటనే అపాయింట్ చేయగలుగుతాడు. భూమి మీద దేవుని రాజ్యము కొరకు ప్రార్థించినప్పుడు ఈ లోకములో సువార్త విస్తరించడానికి ప్రార్థిస్తున్నారు. అలాగే సమస్తము మంచిగా చేయబడి యేసురాజు చేత నడిపింపబడే లోకముగా ఉండే ఆ సమయం రావాలని ప్రార్థిస్తున్నారు. అది మీరు ఊహించగలిగిన దానిలా ఏదీ అలా ఉండదు. మహిమ రాజ్యము. మేడమీద గదిలో యేసు తన శిష్యులకు చెప్పాడు, నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యములు నా బల్ల వద్ద అన్నపానములు పుచ్చుకుని సింహాసనముల మీద కూర్చుండి ఇజ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యమును నియమించుచున్నాను అని. ఆయన రాజ్యము అంటే ముందుగా అర్థం కృపారాజ్యము, అది మన హృదయంలో ఉంది. అయితే మహిమ రాజ్యము అని కూడా అర్థం వస్తుంది. అది రాజైన యేసు ఈ భూమి మీద ఉన్నప్పుడు అది శ్రమల తర్వాత వస్తుంది. అలాగే ఆ సమయం ఆత్మికమైందిగానూ ఉంటుంది. ఇంతకు ముందు చదివిన వచనంలో మీకు అర్థం కాకుంటే నేను చెప్తాను. సాతాను ఇక్కడ ఉండడు. ఎవరైనా సాక్ష్యం ఉన్నారా? వెయ్యి సంవత్సరములు సాతాను అగాధములో సంకెళ్లతో బంధించబడి ఉంటాడు. బయటపడ్డం అసాధ్యం. మిలేనియంలో ఏం జరిగినా దేనిమీద అతను ఏ ప్రభావమో చూపలేడు. అయినా మనం గందరగోళం చేస్తాం. అయితే ఇలా ఎన్నడూ అనలేము, అపవాదే నిన్నలా చేసేలా చేశాడని. ఎందుకంటే అతనికి అలా చేసే అవకాశమే ఉండదు. వెయ్యి సంవత్సరముల వరకు అతను బంధించబడి ఉంటాడు. మీరనవచ్చు, దేవుడు అలా ఎందుకు చేస్తాడు అని. చూడండి, ముందుగా మనం ప్రతి దానికి సాతానుని నిందించకూడదని, మనకు పాపపు స్వభావాలుంటాయని నిరూపిస్తాడు కాదా? ఆ పాపపు స్వభావములు మనము చేయకూడని పనులు చేసేలా చేస్తాయి. అయితే ఆ రోజున ఈ లోకపు రాజ్యములు ప్రభువు మరియు క్రీస్తు యొక్క రాజ్యములుగా అవుతాయి. ఆయనే ఎప్పటికీ ఎప్పటికీ పాలిస్తాడు. ఒక రోజున ఒక రోజున స్త్రీ పురుషులారా, ప్రభువైన యేసు భూమికి రాజుగా ఉంటాడు. ఆయన వెయ్యి సంవత్సరములు పరిపాలిస్తాడు. క్రైస్తవుడైన ప్రతివాడు ఆయన రాజ్యంలోకి ప్రవేశించి భూమిని పాలించడానికి ఆయనతో పాటు ఉంటాడు అని. కనీసం ఆరంభంలో భూమి మీద అవిశ్వాసులు ఉండరు. నేనది ఊహించలేను. టాక్ షోస్ వేరుగా ఉంటాయి, న్యూస్ కాస్ట్లు వేరుగా ఉంటాయి, ప్రతిదీ కూడా వేరుగా ఉంటుంది. కీర్తనలు నూట నలభై ఐదు ఇలా చెప్తుంది, ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకుందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు. ఓబద్యా ఇలా రాశాడు, యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది. అయితే సీయోను కొండ ప్రతిష్ఠితమగును, తప్పించుకొనిన వారు దాని మీద నివసింతురు, యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకుందురు, అప్పుడు రాజ్యము యెహోవాదగును. మనము మ్యాప్ని చూచినప్పుడంతా దీని గురించి ఆలోచించాల్సింది. ఇప్పుడు రష్యా యొక్క బ్రూడింగ్ నేషన్ సెంట్రల్ యూరోప్ నుంచి ఏషియా చివరి వరకు విస్తరించి ఉంది. దాని కింద మంగోలియా మరియు చైనా ఉన్నాయి. దగ్గరలో ఇండియా ఉంది. గ్లోబల్ సౌత్లో ఏర్పడి ఉన్నవి Africa, Australia, South America, The United states మరియు దాని ఫెమిలియర్ బౌండరీస్ అట్లాంటిక్ మరియు పసిఫిక్ మధ్యన ఉన్నాయి, పైన కెనడాతోనూ మరియు కింద మెక్సికోతోనూ. అన్నిటికంటే చిన్న దేశాల్లోది చిన్న ఇజ్రాయేలు. కేవలం దాని వైడెస్ట్ పాయింట్లో డెబ్బై ఒక్క మైళ్ళు, నార్త్ నుంచి సౌత్కి కేవలం రెండు వందల అరవై మూడు మైళ్ళు. ఒక క్షణం టైం తీసుకుని చెప్తున్నాను, ఇజ్రాయేలుని బ్లెస్ చేసిన వారు బ్లెస్ చేయబడతారని బైబిల్ చెప్తోంది. ఇజ్రాయేలుని శపించిన వారు శపించబడతారని. మనం ఇజ్రాయేలుని సపోర్ట్ చేయాలి. వాళ్ళకి ఆ దేశము అర్హమైందా కాదా అన్నది కాదు. వాళ్ళకి ఆ ల్యాండ్ ఎలా వచ్చిందో తెలుసా? దేవుడు దాన్ని వారికిచ్చాడు. ముందుగా అది దేవుని దేశము, దాన్ని ఆయన వారికి ఇచ్చాడు. అయినా అది ఇంకా ముగియలేదు. బైబిల్ చెప్తోంది త్వరలోనే ఇజ్రాయేలు హద్దులు మెడిటరేనియన్ మొదలుకొని యూఫ్రటీస్ వరకు విస్తరిస్తాయని. సీయోను ప్రపంచానికి రాజధాని అవుతుంది. యేసు ఆయన సింహాసనం నుంచి పాలించుతాడు. రాజ్యము సమయంలో యేసు యెరూషలేములో ఆయన సింహాసనం మీద వెయ్యేళ్ల పాలనలో ఉంటాడన్న దాని గురించి మాట్లాడుకుంటున్నాము. ఆయన అధికారము క్రిందకు జనాంగములన్నీ కూడా వస్తాయి. శాంతి రాజ్యమేలుతుంది. పరిశుద్ధులు గవర్నమెంట్లో నిండి ఉంటారు. ఆయన రాజదండము న్యాయార్థమైందిగా ఉండును. వెయ్యి సంవత్సరముల రాజ్యంలో రెస్క్యూ మిషన్స్ అవసరత ఉండదు, లేదా వెల్ఫేర్ ప్రోగ్రాములకు, లేదా ఫుడ్ స్టాంప్స్, రిలీఫ్ ఏజెన్సీస్కు కూడా. పరలోకపు రాజు హస్తము క్రింద లోకము ఫలిస్తుంది. రాబోయే శాంతి మరియు సమృద్ధి ప్రవచనములతో బైబిల్ అంతా నిండియున్నది. ఆ సమయంలో యుద్ధమంటే ఏమిటో పూర్తిగా తెలియదు. ఒక్కటంటే ఒక్క ఆయుధశాల కూడా పనిచేయదు. ఒక సైనికుడో లేక నావికుడో యూనిఫామ్ వేసుకుని ఉండడు. మిలిటరీ క్యాంపులనేవి ఉండవు. యుద్ధ ఆయుధాల కొరకు ఒక్క పైసా కూడా వెచ్చించబడదు. డిఫెన్స్ కొరకు ఒక్క రూపాయి కూడా యూజ్ చేయరు. ఇంకా తక్కువగా అఫెన్సివ్ యుద్ధ రంగానికి. అటువంటి యుగాన్ని ఊహించుకోగలరా? దేశములన్నీ పూర్ణంగా శాంతంగా ఉండడం, ఆనందానికి కావలసిన వనరులన్నీ లభ్యమవడం, ఇండస్ట్రీ అంతా శాంతి విలాసపు వస్తువులతో ఎంగేజ్ అయి ఉండడం. గౌరవనీయులైన జె వెర్నన్ మెగ్గి దాన్ని ఆయన మాటల్లో ఈ విధంగా చెప్పారు. ఏమనంటే, మిలేనియం అనేది నీ రాజ్యము వచ్చుగాక అనే ప్రార్థనకు దేవుని జవాబు. ఇలా ప్రార్థించినప్పుడు ప్రభువు ప్రార్థనను ఇలా అంటాం, నీ రాజ్యము వచ్చుగాక. పరములో ఉన్నట్లుగా భూమి మీద అటువంటి రాజ్యమునే ఆయన ఈ భూమి మీద ఇక్కడ స్థాపించబోతున్నాడు. దానినే మిలేనియం అని అంటారు. మీరు ప్రభువు ప్రార్థనను ఎప్పుడు ప్రార్థించినా ఆ రాజ్యము రావాలని ప్రార్థించుచున్నారు. గతంలో పంతొమ్మిది వందల డెబ్బైలో నా ఫ్రెండ్స్ బిల్ మరియు గ్లోరియా ఒక గ్యాదర్ ఫ్యామిలీ లైఫ్తో బిజీగా ఉన్నారు. ఒకరోజు సాయంత్రం ఇద్దరు ఫ్రెండ్స్ని పిలిచారు. వారు జిమ్ క్రాబ్ట్రీ బోధకుడు చేసిన ప్రసంగం గురించి వారికి చెప్పారు. క్రాబ్ట్రీ యేసు రాకడను గురించి ఎంతగా ఉత్సాహపడ్డారంటే ఆయన తన ప్రసంగాన్ని సభ అంతటా నడుస్తూ అరుస్తూ ఇలా ముగించారు, రాజు వస్తున్నాడు, రాజు వస్తున్నాడు, రాజు వస్తున్నాడు అని.
వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిపోయాక బిల్ మరియు గ్లోరియా మహిమ నిండిన ఆ క్షణం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. రాజు ఎప్పుడు ఆ ఉత్సవం మధ్యలో సింహాసనం మీదికి వస్తాడా అని. అప్పుడు బిల్ పియానో ఎదుట కూర్చుని ఒక మెలోడీని కంపోజ్ చేయగా గ్లోరియా తన ఇంటి పనిని పక్కన పెట్టి పాటకు మాటలు రాసింది, రాజు వస్తున్నాడు అని. అవును, రాజు వస్తున్నాడు. అయితే అలాగే రాజ్యము కూడా. ఆ రోజు కొరకు మనము ఎదురు చూస్తూ ఉండగా మనం ప్రార్థించడానికి బైబిల్ మనకు కొన్ని ప్రార్థనలు చెప్తుంది. వాటిలో ఒకటి మనం ఈ సర్వీసులో ప్రార్థించిన ప్రార్థనే. నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. రెండవ ప్రార్థన ఒక మాట టర్మ్ నేను జీవితంలో చిన్నప్పుడే నేర్చుకున్నది. ఎందుకంటే నేను మీలో చాలామందిలానే కింగ్ జేమ్స్ వర్షన్తో పెరిగి పెద్దవాణ్ణయ్యాను. కింగ్ జేమ్స్ వర్షన్ బైబిల్లో అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికను ఈ మాటతో ముగించాడు, మేరనాథ. మీకు తెలుసా మన కమ్యూనిటీలో మేరనాథ అనే ఒక చర్చి ఉందని? మేరనాథ అనేది ఒక మాటగా రోజు బ్రతికి ఉంది, అందరికీ తెలిసిందే. అయినా దాని అర్థం ఏంటో మీకు తెలుసా? మేరనాథ అనే పదానికి అర్థం ఓ ప్రభువా రమ్ము అని. అంటే మీరు ప్రార్థించగల మొదటి ప్రార్థన, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. తర్వాత మేరనాథ, ప్రభువైన యేసు రమ్ము. ఇక తరువాత చివరిది, కొత్త నిబంధనలోని చివరి మాటలు ఇలా ఉన్నాయి, ప్రభువైన యేసు రమ్ము. మీకు తెలుసా, భవిష్యత్తులో జరగబోయే విషయాలను అంతగా అభినందించము. అయితే ఒక విషయం చెప్తాను, ఏది ఏమైనా అవి జరుగుతాయి. ఎంత ఎక్కువగా వాటిని గురించి తెలుసుకుంటే అంత ఎక్కువగా దేవుని ప్లాన్ని తెలుసుకుని అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. బహుశా ఇంకొంచెం సహనంతో. దేవుడు మనం పొందాలి అనుకున్న లోకము ఇది ఎప్పటికీ కాదు. ఈ లోకము మానవుని పాపముతో కళంకితమైంది. అయితే రాబోయే ఒక లోకము ఉంది. అప్పుడు పాపం అనేది ఉండదు, నేరం అనేది కూడా ఉండదు, పేదరికం అనేది ఉండదు, జబ్బులనేవి ఉండవు, మరణము అరుదుగా జరుగుతుంది. బైబిల్ చెప్తోంది, ఆ సమయంలో వంద సంవత్సరములున్న ఒక వ్యక్తి ఒక బిడ్డగా చూడబడతాడు అని. దేవుడు మన కోసం ఉంచింది అదే. దేవా, నేను ఈ ప్రార్థనను చేయడానికి సహాయం చెయ్యి. ఈరోజే జరగాలనుకుంటున్నాను. నా జీవితంలో వీలైనంతగా నీ రాజ్యము రావాలి అని, పరలోకము వలె ఈ భూమి మీద నేను అలా జీవించడానికి సహాయం చెయ్యి. మీలో కొంతమంది రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు పెద్ద అడ్జస్ట్మెంట్ని పొందబోతున్నారు. మీలో కొంతమందికి ఎక్కువగా ఆశలు లేదు. చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకునే వారిలో ఒకనిగా నాకు ఉండాలని ఉంది రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు, ఎందుకంటే వాళ్ళు వారి జీవితం అంతా రాజు ఆజ్ఞల్ని పాటిస్తూ జీవించినందున. అది మీ విషయంలోనూ నిజం కావాలని ఆశిస్తున్నాను.
ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. మనం ఎంతగా దేవుని వాక్యము చదివితే అంతగా మనల్ని ప్రేమించే దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ పర్సనల్ సంబంధాన్ని పొందాలనుకుంటాడు. మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ఆరంభించాలనుకుంటే ముందుగా మీ పాపాలకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తుని మీ ప్రభువుగా, రక్షకుడిగా అవమని అడగండి. ఒక్కసారి మీరు ఆ నిర్ణయాన్ని తీసుకుంటే దేవుని ఉచిత రక్షణా వరాన్ని స్వీకరించాలి అని, అప్పుడు దేవునితో మీ ప్రయాణం క్రీస్తులో ఒక నూతన సృష్టిగా మొదలవుతుంది. కాబట్టి ఈరోజు ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే మిమ్మలను ప్రోత్సహిస్తున్నాను, మీ నిర్ణయాన్ని నమ్మకమైన పరిచర్యలోని వేరే క్రైస్తవులతో పంచుకోమని లేదా స్థానిక సంఘములో కొత్తగా తెలుసుకున్న విశ్వాసములో ఎదగడం కొనసాగించండి. దేవునితో మీ నడకను ఆరంభిస్తుండగా దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చే వారం మళ్లీ కలుద్దాం ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో.